భారతదేశం సెక్యులర్ కంట్రీ. ఇక్కడ ఎవరికి నచ్చిన మతాన్ని వారు పాటించే హక్కును రాజ్యాంగం కల్పించింది. అంటే మతం వ్యక్తిగతమైంది. కానీ ఆర్మీ వంటి శక్తివంతమైన వ్యవస్థలకు కొన్ని ప్రత్యేక పరిమితులు, పరిధులు ఉంటాయి. ఆర్మీలో లౌకికతపై అలాగే క్రమశిక్షణపై రాజీకి అవకాశం లేదన్నది తరతరాలుగా ఉన్న ప్రమాణం. ఆ విలువలను మరోసారి అత్యున్నత న్యాయస్థానం ముందుకు తెచ్చింది. ఆర్మీకి సంబంధించిన ఒక కీలక కేసు. అసలు విషయం ఏమిటంటే, ఒక ఆలయ కార్యక్రమంలో గర్భగుడిలోకి ప్రవేశించేందుకు నిరాకరించిన ఒక క్రిస్టియన్ ఆర్మీ అధికారిని విధుల నుంచి తొలగించారు. ఇది సాధారణ క్రమశిక్షణ చర్య అని అనిపించినా దాని వెనుక వ్యక్తిగత మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులు, ఆయా ఆదేశాల నేపథ్యం అన్నీ కలిసి సున్నితమైన ప్రశ్నను లేవనెత్తాయి. తన మత విశ్వాసాలకు విరుద్ధంగా ఉందని భావించిన ఆ అధికారి samuel kamalesan ఉన్నతాధికారుల ఆదేశాలను తిరస్కరించారు. ఆ ధిక్కరణను ఆర్మీ క్రమశిక్షణ రాహిత్యంగా పరిగణించి విధుల నుంచి తొలగించింది. దీంతో samuel kamalesan ఈ నిర్ణయాన్ని కోర్టులో సవాల్ చేశారు. ముందుగా ఢిల్లీ హైకోర్టు, ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకటే అభిప్రాయం వ్యక్తం చేశాయి. ఆర్మీ నిబంధనలు ఒకసారి పాటించేందుకు అంగీకరించిన తరువాత వ్యక్తిగత విశ్వాసాల కంటే క్రమశిక్షణకే ప్రాధాన్యం ఇవ్వాలని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకసారి యూనిఫామ్ ధరించాక వ్యక్తిగత అభిప్రాయాలు, విశ్వాసాలను ప్రాధాన్యం ఇవ్వడం సైన్యంలో అంగీకరించకూడదు. ఇది పూర్తిగా క్రమశిక్షణ రాహిత్యం అని కోర్టు కఠినంగా పేర్కొంది. అయితే కోర్టులో kamalesan తరపున న్యాయవాది చేసిన వాదనలేంటంటే, తన క్లయింట్ samuel పండగల్లో పాల్గొనడం, ఇతర మతాల వ్యక్తులను గౌరవించడంతో పాటు రెజిమెంటల్ కేంద్రాల్లోని సర్వధర స్థలం వ్యవస్థ నిబంధనలు కూడా పాటించారని, కానీ పంజాబ్లో మమున్ కేంద్రంలో గుడి, గురుద్వార మాత్రమే ఉండడం, గర్భగుడిలోకి వెళ్లాలన్న అంశమే అతని సమస్య అని వివరించారు. ఆర్మీలో చేరిన తర్వాత మతపరమైన హక్కులను పూర్తిగా వదులుకునేలా చేయలేం కదా అని samuel తరపు న్యాయవాది వాదించారు. ఈ వాదనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. సైనిక దళాల్లో వ్యక్తిగత విశ్వాసాలకు స్థలం ఉండవచ్చు, కానీ అవి విధుల నిర్వర్తనను ప్రభావితం చేసే స్థాయికి రావడం అంగీకరించనిది కాదని కోర్టు అభిప్రాయపడింది. ఈ తీర్పు ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచింది. మత స్వేచ్ఛ, వృత్తిలో క్రమశిక్షణ మధ్య గీత ఎక్కడ గీయాలి? రాజ్యాంగం ఇచ్చిన హక్కులు వ్యక్తిగతంగా ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు? ముఖ్యంగా ఆర్మీ వంటి శక్తివంతమైన సంస్థల్లో వ్యక్తిగత అభిప్రాయాలకు పరిమితులు అవసరమా అని. వీటన్నింటికీ సుప్రీంకోర్టు ఇచ్చిన స్పష్టమైన సందేశం ఏమిటంటే, ఆర్మీకి మతంతో సంబంధం లేదు. యూనిఫామ్ అంటే బాధ్యత, కట్టుబాటు, రాజ్యాంగ భద్రత, సెక్యులరిజం. అక్కడ స్వేచ్ఛ ఉన్నా అవి క్రమశిక్షణకు విరుద్ధంగా మారకూడదు. ఈ కేసు తీర్పు భవిష్యత్తులో ఆర్మీ నిర్మాణాన్ని, దాని లౌకికతను ప్రభావితం చేసే ఒక ప్రామాణిక తీర్పుగా చరిత్రలో నిలిచిపోనుంది.